ఐదు కోట్ల ఇరవై ఒక లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల భారీ మొత్తంలో గంజాయి, హాషిష్ ఆయిల్ ధ్వంసం. మధురవాడ గ్రేటర్ విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన ఐదు వందల ఇరవై తొమ్మిది కేసులలో పట్టుబడిన భారీ మొత్తంలో గంజా మాదక ద్రవ్యాలను ఆదివారం ఉదయం కాపులుప్పాడ డంపింగ్ యార్డ్లో రాష్ట్ర డీజీపీ పోలీస్ సమక్షంలో పూర్తిగా ధ్వంసం, కాల్చివేత చేశారు. అంతర్జాతీయ మార్కెట్లో సుమారు ఐదు కోట్ల ఇరవై ఒక లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు విలువ చేసే ఈ గంజాయి గుట్టలను నార్త్ జోన్ ఏసీపీ అప్పలరాజు ఆధ్వర్యంలో విజయవంతంగా కాల్చివేశారు. ధ్వంసం చేసిన మాదక ద్రవ్యాలు గంజాయి పదివేల నూట నలభై ఏడు పాయింట్ ఐదు వందల తొంభై కేజీలు, హాషిష్ ఆయిల్ పంతొమ్మిది లీటర్ల ముప్పై ఒకటి, ఓపియం ఒక కేజీ. ఈ గంజాయి దహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా డ్రగ్స్ డిస్ట్రక్షన్ కార్యక్రమాన్ని నిర్దేశించి మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గంజా యొక్క పద్ధతిలో దగ్ధం చేయనున్నామని, రాష్ట్రంలో గంజాని జీరో ప్రొడక్షన్ చేయడం జరిగిందని, ఇంకా పూర్తి స్థాయిలో నిర్మూలించడం జరుగుతుందని, గంజాయిని అమ్మే వ్యక్తులను టెర్రరిస్టులుగా లాగా చూడడం జరుగుతుందని, వీరు సంఘ విద్రోహ శక్తులని, సంఘానికి హాని కలిగించేటువంటి వ్యక్తుల్ని వదిలిపెట్టేది లేదని ఆయన అన్నారు. అనంతరం Visakhapatnam police commissioner C P Shankhabrata Bagchi మాట్లాడుతూ, ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి గంజాయి రవాణా కాకుండా పద్నాలుగు వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నామని, డ్రగ్స్ కేసులలో ఇప్పటి వరకు ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగిందని, అందులో ఏడు వందల పన్నెండు మంది విశాఖకు చెందిన వారని, మిగతా మూడు వందల ముప్పై రెండు మంది ఇతర జిల్లాలకు చెందిన వారని, నాలుగు వందల మంది ఇతర రాష్ట్రాలకు చెందిన వారని, ప్రతి కాలేజీలోని ఈగల్ టీమ్స్ ఉన్నాయని, one nine seven two call చేసి ఫిర్యాదు చేయొచ్చని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీందర్ ప్రసాద్ మాట్లాడుతూ, డ్రగ్స్ అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా కృషి చేస్తున్నాయని, వీటిని అరికట్టాలంటే ప్రజలు సహకారం ఉండాలని, డిటెక్ట్ అయ్యే వాళ్ళని నార్మల్ చేసేందుకు కేజీహెచ్ లో మెంటల్ హాస్పిటల్ నందు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐజీ రవికృష్ణ, వివిధ జోన్ల ఏసీపీలు, సీఐలు, ఎస్ఐలతో పాటు ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మీ గాంజా డ్రగ్స్ కానీ విషయంలో మాట్లాడితే మీరు తెలిసిన విషయం ఇదే ఒకటే. ఈ ఆంధ్రప్రదేశ్లో జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత గాంజా మన ఇక్కడ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానీ మిగతా జిల్లాలో ఉన్న కానీ మిగతా మొత్తం డిస్ డిస్ట్రక్షన్ అయిపోయింది. కొత్తగా నిన్న మొన్న ఎడ్రిన్ సర్వే కూడా వచ్చింది, శాటిలైట్ సర్వే. మన జీరో ప్రొడక్షన్ కూడా అనౌన్స్ చేయొచ్చు, జీరో ప్రొడక్షన్ ఇప్పుడుకి. సో అది ఒక విషయం. రెండోది రెండోది మీరు చూసినట్టుగా సిపి గారు చెప్పారు. ఇప్పుడు సిపి గారు ఇన్ని మీ ఫిగర్స్ చెప్పారు, ఎంతమందికి అరెస్ట్ చేసాము, దాదాపు ఒక one thousand four hundred members arrest అయినారు, ఫైవ్ హండ్రెడ్ కేసెస్లో అరెస్ట్ చేశారు. అట్లాగే ప్రివెంటివ్ డిటెన్షన్స్ కేసెస్ పెడతారు. మొత్తం చూస్తే ఒక యుద్ధం రూపంలో మనం ముందు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ యుద్ధం రూపంలో ముందుకు తీసుకెళ్తున్నాము. సో దాంట్లో మనకి సక్సెస్ అయింది. బట్ ఇది ఒకటి సక్సెస్, టెంపరీ సక్సెస్. ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా, తీసుకెళ్తాము. అది కూడా నేను చెప్తున్నాను, అందరికీ చెప్పగలుగుతున్నాము. ముందుకు తీసుకెళ్తాము, ఎండ్ వరకు తీసుకెళ్తాము. ఎవరు ఈ గాంజా వ్యాపారం చేస్తున్నారు మేము వాళ్ళకి ఒక టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాము. ఎందుకంటే మన సమాజంకి నష్టం చేస్తా చేస్తున్నారు. ఒక టెర్రరిజం టెర్రరిస్ట్ ఏం చేస్తారు, వచ్చి మనకి ఒక బంప్ వెళ్ళి లేకుంటే ఒక ఫైరింగ్ చేసుకొని కొంతమంది చని చనిపోతున్నారు. ఇది ఇండివిజువల్ రూపంలో ఈ గాంజా కానీ డ్రగ్స్ కానీ మొత్తం మన సమాజం ఎట్లా ఎట్లా నష్టం అవుతుంది మీ అందరికీ తెలుసు ఆ విషయం. సో దీంట్లో అందరు అందరు చెప్పారు మీకు, ఈ గాంజా విషయంలో వస్తే రెండు భాగాలు ఉంటాయి. ఒకటి భాగం ప్రభుత్వం భాగం, మేము చేస్తున్నాము, చేస్తాము, ఇంకా చేస్తాము, ఎండ్ వరకు తీసుకెళ్తాము. ఎందుకంటే మేమే ప్రతి ఎవరు గాంజా వ్యాపారం చేస్తున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ప్రొడక్షన్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి తీసుకొస్తున్నారు అంటే మేము వాళ్ళకి టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాము. వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చే జప్తు చేస్తున్నాము, కొత్తగా పెట్టాము ఆస్తులు కూడా. పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ పెడుతున్నాము, స్పెషల్ కోర్ట్స్ పెడుతున్నాము. ఇంకా మన ప్రపోజల్స్ కూడా ఉన్నాయి, స్పెషల్ కోర్ట్స్ పెట్టి వాళ్ళకి కన్విక్షన్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. దాదాపు చూస్తే ఈ మొత్తం స్టేట్లో చూస్తే దాదాపు ఒక క్యూములేటివ్గా చూస్తే ఒక ఫైవ్ థౌజండ్ ఇయర్స్ వరకు పనిష్మెంట్స్ అయిపోయినాయి ఇప్పటికే ఈ లాస్ట్ వన్ ఇయర్లో మొత్తం అందరు స్టేట్లో చూస్తే. అది ఆ విషయం కాదు. విషయం అంటే దానికి రెండు భాగం రెండు భాగం ఇంపార్టెంట్. దానికి ఎవరు తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు మన ఇంటిలో ఉన్న పిల్లలు తీసుకుంటున్నారు. అది మన బాధ్యత, అది పేరెంట్స్ చూ చూసుకోవాలా, ఆ ఉన్న ఆ ఇంటి పక్కన ఉండే వాళ్ళు చూసుకోవాలా. అరే బాబు ఇది తీసుకోకూడదు, ఆయనకి నచ్చి చెప్పాలా, ఇది మంచిది కాదు, ఇది మన సమాజంకి మంచిది కాదు, మీకే మంచిది కాదు, ఫ్యామిలీకి మంచిది కాదు. ఇప్పుడు మేము ఇంత మాట్లాడతాము, మేము డెవలప్డ్ కంట్రీ అయిపోతాము, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు మేము ఇదేం చేస్తాము, ఇట్లాగా ఉంటే మనం ఏం చేయలేము. మన సమాజంలో మన యూత్ ఎంత ముఖ్యంగా మనకు వాళ్ళకి ప్రొటెక్ట్ చేసుకోవాలా, అది బాధ్యత, సమాజం బాధ్యత. మేము మన పార్ట్స్ మేము రీహాబిలిటేషన్ సెంటర్స్ పెడుతున్నారు. కలెక్టర్ గారు ఇంతమంది చెప్పారు, హెల్ప్ లైన్ నెంబర్స్ పెట్టారు, ఇంకా ఫెసిలిటీస్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. సెకండ్ పార్ట్ సమాజం నుంచి ఫ్యామిలీస్ నుంచి ముందుకు వచ్చి అది మన ఇంట్లో ఇది సమస్య ఉంది, ఈ సమస్య మేము మీరు మీరు నాకు మనకి హెల్ప్ చేయండి. మన దగ్గర వస్తే కన్జ్యూమర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకి వాళ్ళకి క్రిమినల్స్ లాగా చూడము. ఇంకొకటి చెప్తున్నాము, కన్జ్యూమర్స్కి మేము క్రిమినల్స్ లాగా చూడము. వాళ్ళకి వాళ్ళకి అది మెంటల్ డిజీజ్, అది మెంటల్ డిజీజ్కి ట్రీట్మెంట్ ఇస్తాము, ముందుగా ట్రీట్మెంట్ ఇస్తాము. సో ఇది సమాజంది ఇంపార్టెంట్ రోల్, చాలా ముఖ్యమైన. ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చేసింది, ఇప్పుడు సమాజం వాళ్ళు ముందు.